పహల్గాం ఉగ్రదాడిలో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్తల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 ఆపరేషన్ సిందూర్ పేరుతో సైన్యం మెరుపు దాడులు చేసింది. భారత ఆర్మీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కలిసి ఆపరేషన్ సిందూర్ పేరుతో జరిపిన దాడులపై దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతుంది.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर, अल्लाहु अकबर।
దేశ ప్రజలు సోషల్ మీడియాలో ఈ దాడులను షేర్ చేస్తూ జై హింద్ అని నినాదాలు చేస్తున్నారు. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ దళాలు కలిసి దాడులు చేశాయి. పాక్ భూభాగంలోని 9 స్థావరాలను ధ్వంసం చేసింది. పీఓకేలోనే కాకుండా పాక్ భూభాగంలో 560 కిలోమీటర్ల లోపలున్న ఉగ్ర స్థావరాలపై బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడుల్లో MiG-29K, Rafale యుద్ధ విమానాలు మిసైల దాడులు చేసినట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. దాడుల తర్వాత భారత్ పాక్కు గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. పరిస్థితిని మరింత దిగజార్చేలా ఎలాంటి చర్యలకు పాల్పడొద్దని స్పష్టం చేసినట్టు తెలిసింది. ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోకుండా పాక్ సైనిక సదుపాయాలపై దాడులు చేయలేదని స్పష్టత ఇచ్చింది. దేశవ్యాప్తంగా బుధవారం మాక్ డ్రిల్ నిర్వహించనున్న వేళ దాడులు చేయడంతో సర్వత్రా ఉత్కంఠత నెలకొంది.